అనకాపల్లి జిల్లా వి.మాడుగుల మండలంలోని గిరిజనులు మరోసారి రోడ్ల కోసం ఆవేదన వ్యక్తం చేశారు. శంకరం పరిధిలోని 7 గ్రామాలకు రోడ్లు, బ్రిడ్జిలు కావాలని గిరిజనులు జలదీక్ష చేపట్టారు.
తాడివలస గడ్డ వద్ద వందలాది మంది గిరిజనులు మహిళలతో కలిసి నీటిలో కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. మా గ్రామాలకు రోడ్లు కావాలి అంటూ నినాదాలు చేశారు. వర్షాకాలంలో గెడ్డలు దాటలేక గర్భిణీలు, రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వాగు దాటలేక ఒక గిరిజన యువకుడు ప్రాణాలు కోల్పోయాడని, గర్భిణీ మహిళ గడ్డలోనే ప్రసవించాల్సిన పరిస్థితి వచ్చిందని గుర్తు చేశారు. 79 ఏళ్ల స్వాతంత్ర్యం గడిచినా గిరిజనుల బ్రతుకులు మారలేదని బాధాకరంగా పేర్కొన్నారు. 10 ఇల్లులు ఉంటే రోడ్డు ఇస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ నెరవేరలేదని గిరిజనులు విమర్శించారు. జలదీక్షకు సీపీఎం నాయకులు మద్దతు తెలిపారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే దశలవారీగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు డి వెంకన్న, మండల కార్యదర్శి ఎరట నరసింహమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె భవానీ తదితరులు పాల్గొన్నారు.
శంకరం పంచాయతీ గొప్పూరు గ్రామం నుంచి సన్యాసములు మాట్లాడుతున్నాను. ఈ యొక్క సమస్యను కాదు, ఎప్పుడు మాకు ఈ గడ్డ నుంచి, రోడ్ల నుంచి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కానీ ఏ ఒక్క అధికారి కూడా ఇప్పటి వరకు కనీసం గడ్డ అవతల 7 గ్రామాలు ఉన్నాయని మన మాడుగుల నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యే కాదు, ఏ అధికారి కాదు, ఇప్పటి వరకు వర్షాలు పడుతున్నాయని తెలిసి కూడా కనీసం చూడటానికి కూడా రాలేదంటే మేము ఎంత దీన స్థితిలో ఉన్నామో ప్రజలకి అర్థమైనా సరే గవర్నమెంట్కి అర్థమవుతుందో లేదో తెలీదు. కాకపోతే మా పరిస్థితి ఈ రోజు జలదీక్ష అనేసి పెట్టాము. కానీ ఇంతకు ముందు కూడా పాదయాత్ర మాడుగుల వరకు, ఎండి ఆఫీస్ వరకు నడిచెళ్ళాం. ఎన్నో ధర్నాలు, మా బతుకంతా జీవితాంతం ధర్నాలు చేస్తూ గవర్నమెంట్కి చెప్పుకుంటూ ఉండడమేనా, లేదంటే ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు వెంటనే 7 గ్రామాలకి బ్రిడ్జిలు నిర్మించాలి, నెక్స్ట్ రోడ్లు కూడా 7 గ్రామాలకి వెయ్యాలని, ఈ 2 గడ్లపై బ్రిడ్జిలు వెయ్యాలని 7 గ్రామ ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. అయినా సరే ఏ అధికారి ఇప్పటి వరకు చూడలేదు. ఇక్కడి నుంచి అయినా పవన్ కళ్యాణ్ గారు స్పందించి మా 7 గ్రామాలకి న్యాయం చేయాలని మా గ్రామ ప్రజలందరూ 7 గ్రామాల నుంచి వచ్చిన అందరూ ఆశిస్తూ డిమాండ్ చేస్తున్నారు.
అనకాపల్లి జిల్లాలోని శంకరం పంచాయతీలో తాడివలస గెడ్డలోని, అదేవిధంగా కొత్త వలస గెడ్డ, మామిడిపాలెం గెడ్డలు ఏదైతే ఉన్నాయో ఆ గెడ్డల మీద బ్రిడ్జీలు కట్టి ఇక్కడ ఉన్నటువంటి 7 గ్రామాలకి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ 7 గ్రామాలు గిరిజనులు తాడివలస గెడ్డలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీకు దండం అని చెప్పేసి గెడ్డలో దిగి జలదీక్ష అటువంటిది ఈ రోజు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్లకు సంబంధించినటువంటి వెంటనే సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది ప్రధానంగా చూస్తే గత ఎన్నికల ముందు 9.20 కోట్ల రూపాయలతోనే ఈ రోడ్లంటివి ఏఐఐపి సంబంధించినటువంటి నిధులతోనే రోడ్లు అటువంటి మంజూరు చేసి పనులు ప్రారంభించారు. ప్రారంభించినటువంటి పనులు ఈ రోజుకి పూర్తి అవ్వలేదు. ఆ పనులు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్లన్నీ కూడా పూర్తిగా క్యాన్సిల్ చేసి మళ్ళీ నాబార్డు ఎన్ఆర్జీఎస్ నిధుల కింద రోడ్లంటివి మేము పెట్టామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి, గిరిజనులకి ఆరాధ్య దైవంగా ఈ రోజు చెప్పుకునేటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే ఈ గిరిజన గ్రామాల్ని నాబార్డు నిధుల కింద, ఎన్ఆర్ఈజీ నిధుల కింద మీ చేతుల్లో ఉంది. కాబట్టి 11 కోట్ల రూపాయలంటే పెద్ద సమస్య కాదు. కాబట్టి 11 కోట్ల రూపాయలతో రీఎస్టిమేషన్ వేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వెంటనే ఈ రోడ్లకి నిధులటువంటి మంజూరు చేసి వెంటనే ఈ రోడ్లటువంటి పూర్తి చేసి అక్కడ మామిడిపాలెం, ఇక్కడ ఉన్నటువంటి కొత్త వలస, ఇక్కడ ఉన్నటువంటి తాడి వలస గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాల గెడ్డలు ఏదైతే ఉన్నాయో గెడ్డలు పూర్తి చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే గతంలో కొత్త వలస గెడ్డలోనే ఒక ఆయన గెడ్డ దాటిపోయి 108 రాలేక గెడ్డ అవతల మా ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి చనిపోయినటువంటి సందర్భం ఉంది. ఇదే గెడ్డలో గర్భిణీ స్త్రీ ఇక్కడే డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ 108 కానీ 104 కానీ ఇక్కడ రేషన్ సరుకులు తెచ్చుకునే దానికి ముసలోళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఈ రోజు వైద్య సౌకర్యం కానీ విద్య సౌకర్యం కానీ పూర్తిగా వెనకబడిపోయింది. ఉన్నటువంటి కాలినడక కూడా పూర్తిగా వర్షాలకి కొట్టుకుపోయింది. కాబట్టి మీరు వెంటనే పట్టించుకొని ఈ గ్రామాలని రోడ్డు సౌకర్యం కల్పించకపోతే రానున్న రోజుల్లోని గిరిజనులు పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళన అటువంటి కొనసాగుతాయి. కాబట్టి మీ ప్రభుత్వాన్ని నమ్ముకొని ప్రజలు ఓట్లేశారు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని, దీన్ని అర్థం చేసుకొని వెంటనే ఈ గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.